శ్రీమన్మహాభారతము నాలుగు వందల డెబ్భై రెండవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము సభాపర్వము ముప్పై ఐదవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, ధర్మరాజు రాజసూయ యాగములో వచ్చినటువంటి అతిథులందరినీ సత్కరిస్తూ ఉన్నాడు. కొందరికి కొన్ని బాధ్యతలను ఇస్తూ ఆ క్రమములోనే ఈ పని చెయ్యి, ఈ పని చెయ్యొద్దు అని చెప్పేటటువంటి శాసన అధికారాన్ని భీష్మ పితామహుడికి, ద్రోణాచార్యుల వారికి ఇచ్చాడు. ఇక ఆ తర్వాత హిరణ్యస్య సువర్ణస్య రత్నానాం చ అన్వవేక్షణే దక్షిణానాం చ వైదానే కృపం రాజాని అయోజయత్. ఉత్తమమైనటువంటి బంగారాన్ని, రత్నాలను రక్షించటం, వాటిని దానము చేయటం అనేటటువంటి ఆ పనిని, ఆ బాధ్యతను కృపాచార్యుల వారికి ఇచ్చాడు ధర్మరాజు. అంతేకాకుండా ఇంకా శ్రేష్టమైనటువంటి పురుషులను వారి అర్హతలను బట్టి ఆయా పనులను వారికి అప్పగిస్తూ ఉన్నాడు. అదే క్రమములో బాహ్లీక, సోమదత్త, ధృతరాష్ట్ర, జయద్రథులకు ఇంటి యజమానులలాగా ఉండేటటువంటి అధికారాన్ని అప్పగించాడు. ఇక సర్వధర్మములు తెలిసినటువంటి విదురునికి ధనాన్ని ఖర్చు పెట్టేటటువంటి కార్యాన్ని అప్పగించాడు. దుర్యోధనస్తు అర్హణాని ప్రతిజగ్రాహ సర్వశః. కానుకలు, వచ్చేటటువంటి కానుకలను స్వీకరించటం, ఆయా కానుకలను ఆయా ప్రదేశములకు తరలించటం, ఈ పనిని దుర్యోధనుడికి అప్పగించాడు. ఇక శ్రీకృష్ణ భగవానుడేమో ధర్మరాజు ఆజ్ఞానుసారం చరణక్షాళనే కృష్ణ బ్రాహ్మణానాం స్వయం హి అభూత్ సర్వలోక సమావృత్తః పిప్రోషుః ఫలముత్తమం.
ధర్మరాజు ఆజ్ఞానుసారం శ్రీకృష్ణ భగవానుడు అందరినీ సంతోషపరిచేటట్టుగా బ్రాహ్మణుల యొక్క పాదప్రక్షాళనం చేస్తూ ఉన్నాడు. ఆ బాధ్యతను భగవానుడు సాక్షాత్తుగా శ్రీకృష్ణుడే తీసుకున్నాడు. ఇక అద్భుతమైనటువంటి ఉత్తమమైనటువంటి ఫలితం ఆ భగవానుడికి ఆ కార్యము వలన వస్తూ ఉంది. అంతేకాకుండా ద్రష్టు కామాహ సభాంచైవ ధర్మరాజం యుధిష్ఠిరం, ధర్మరాజు యొక్క రాజసూయ సభను చూడటం కోసం వచ్చినటువంటి రాజులలో ఏ ఒక్కడూ చిన్న చిన్న కానుకలు తీసుకురావటం లేదు, అందరూ అద్భుతమైనటువంటి కానుకలే తీసుకొస్తూ ఉన్నారు. అట్లా ప్రతిరోజు ఎంతోమంది రాజులు వస్తూ ఎన్నో రత్నాలను ఇస్తూ ఉంటే ఆ ధర్మరాజు యొక్క ధనం చాలా అభివృద్ధి చెందుతూ ఉంది. ఏదో విధంగా నా చేత ఇవ్వబడినటువంటి రత్నాల దానము చేతనే ధర్మరాజు యజ్ఞాన్ని పూర్తి చెయ్యాలి అనేటటువంటి ఆలోచనలతో రాజులందరూ పోటీ పడుతూ ఉన్నారు. అందుకని ప్రతి ఒక్కరూ కానుకలను తీసుకొని వచ్చి ధర్మరాజుకి ఇస్తూ ఉన్నారు. ఆ రాజసూయ యాగములో ఉన్నటువంటి యజ్ఞశాలలు, యజ్ఞశాలల యొక్క శిఖరాలు, ఆ యజ్ఞాన్ని చూడటం కోసం వచ్చినటువంటి దేవతల విమానములను తాకుతున్నాయా అన్నంత గొప్పగా ఆ యజ్ఞ శిఖరాలు ఉన్నాయి, యజ్ఞశాలల శిఖరాలు. ఇక ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ.
శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.